హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మళ్ళీ సరికొత్త ఒక పరిచయంతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో మనము గత కొన్ని సంవత్సరములుగా seeds, vegetables and pest control liquids, so different types of vegetables and organic అన్నీ కూడా మనము ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. కాస్ట్ తక్కువ కూడా మనము ఇవ్వడం జరుగుతుందండి. సో ఈరోజు ఈ వీడియో ఏమిటి అంటే, మేము 1 ఇయర్ బ్యాకే మేము ఢిల్లీ విశ్వవిద్యాలయానికి మేము ఆ రోజు అప్లై చేస్తే మనకి ఈరోజు రావడం జరిగిందండి. సో ఏమిటి మీరు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోవాలి. సో మీకు ఈరోజు కూడా ఒక ఫ్రీ ఐటమ్ అనేది తేవడం జరిగిందండి. సో దాదాపు దీన్ని మేము ఫ్రీగా ఇవ్వటానికి కానీ లేకుంటే మా యొక్క Jai Kisan యూట్యూబ్ ఛానల్కి ఫార్మింగ్కి రావడానికి దాదాపు 1 ఇయర్ పట్టిందండి. అంత క్వాలిటీ బాగుంటుంది, అంత హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మోస్ట్లీ మేము రిక్వెస్ట్గా ఎప్పటి నుంచో మేము మెయిల్స్ పెడుతూ రిక్వెస్ట్గా అడుగుతూ వేరే వాళ్ళని అడిగిస్తూ అడిగిస్తూ ఉన్న క్రమంలో ఈ రోజు మనకి ఒక 5 కేజీలు బ్యాగ్ అనేది మనకు రావడం జరిగిందండి. సో 5 కేజీల బ్యాగ్లో కూడా 1 కేజీ వరకు మా యొక్క ఫార్మింగ్లో పెట్టేసి మిగతా అన్ని కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వారికి సాధ్యమైనంత వరకు ఎవరైతే వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఎప్పటి నుంచో ఉంటుంటారో, కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈరోజు ఈ ఐటమ్ అనేది మనం ఫ్రీగా ఇస్తామండి. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో కాబట్టి ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేస్తూ ఉండండి. హాయ్ అండి, నమస్తే. నేను రాజశేఖర్ దేవరకొండని. సో ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి దేశవాళీ పచ్చి పసుపు కొమ్మలు అనేవి మనము చాలా వరకు కూడా ఇదివరకు కొన్ని కింటాలు మనము చాలామంది డిస్ట్రిబ్యూట్ అంటే ఫ్రీగానే ఇచ్చామండి. అది కాకుండా కేజీ కూడా 400-300 రూపాయలకి మనము డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగిందండి పచ్చి పసుపు కొమ్ములు. సో అదేంటంటే దేశవాళీ వెరైటీ ఓన్లీ మనకి ఇంట్లో వాడుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఈరోజు మనం తెచ్చిన నేచురల్ ఢిల్లీ కేంద్ర విశ్వవిద్యాలయం నుంచి మనము దీన్ని తెప్పించడం జరుగుతుందండి. ఇది నేచురల్ పచ్చి పసుపు కొమ్ములండి. ఇది మెడిసిన్ పచ్చి పసుపు కొమ్ములు. ఇది మెడిసిన్ పచ్చి పసుపు కొమ్ములు అండి. ఓన్లీ ఇది మెడిసిన్ వాల్యూస్ అండి. ఇది ఓన్లీ మెడిసిన్ వాల్యూస్ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు. దీన్ని మనము కర్రీస్లో కానీ లేకుంటే అలాంటి వాటిలో దాన్ని మనం వాడుకోకూడదు. దీన్ని మనము ఏ విధంగా వాడుకోవాలంటే ఒక పచ్చి పసుపు కొమ్ములు దేని విధంగా వాడుకోవాలి అంటే మన గార్డెన్లో వేసుకున్న తర్వాత హార్వెస్ట్ అయిన తర్వాత దీని అంతా కూడా మనము పొడిగా చేసుకొని మనం దీన్ని ఒక స్టోర్లో ఉంచేసుకొని మనకి ఎక్కడ సెప్టిక్ అయినా సరే అలాంటి చోట కానీ లేకుంటే దగ్గు కానీ కఫం కానీ చిన్నపిల్లలకి బాగా జలుబు వచ్చినప్పుడు కానీ ఈ విధంగా ఆవిరి పట్టే క్రమంలో మన ఇంట్లో ఉండే పసుపు కాకుండా ఈ పసుపుని వాడితే మీకు కనీసం ఒక వితిన్ ఒక గంటలోనే మీకు బాడీ అంతా కూడా రిలీఫ్ అవుతుందండి. అదేవిధంగా చాలామందికి ఫేస్కి అవి ఇవన్నీ క్రీమ్స్ని వాడుతూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే ఒకసారి పింపుల్స్ రావటము, బ్లాక్ ఇంకా విపరీతంగా బ్లాక్ పెరిగిపోతుంది ఫేస్ వల్ల. సో దానివల్ల కూడా చాలామందికి సఫర్ అవుతూ ఉన్నారు. సో దానిలో భాగంగా మేము ఇది కూడా మీరు మెడిసిన్ వాల్యూ కలిగిన ఈ యొక్క పసుపు కొమ్ములు కాబట్టి దీన్ని కూడా మీరు చక్కగా ముక్కలు చేసేసుకొని గ్రైండర్లో వేసేసుకొని పచ్చి పసుపు కొమ్ముల్ని ఈ విధంగా ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల కూడా మీకు న్యాచురల్ ఫేస్ గ్లోయింగ్ అనేది ఖచ్చితంగా 100కి 100% వస్తుందండి. సో మీకు ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి, మీ గార్డెన్లో కనుక పచ్చి పసుపు కొమ్ములు కనుక ఉంటే దాన్ని తీసేసుకొని ఆ పచ్చి పసుపు కొమ్ముకి ఈ పచ్చి పసుపు కొమ్ముకి కంపేర్ చేసుకోండి, డిఫరెంట్ అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది వచ్చేసి ఇది ఆర్గానిక్ ఆ మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు అండి. మేము ఢిల్లీలో కేంద్ర విశ్వవిద్యాలయానికి మేము 1 ఇయర్ బ్యాక్, ఇదే ఇయర్లో మేము 1 ఇయర్ బ్యాక్ మేము ఫీడ్బ్యాక్ అండ్ మెయిల్ ద్వారా లేకుంటే లెటర్ ద్వారా మేము పంపిస్తే మాకు ఈ రోజు మేము రిక్వెస్ట్ పెడుతున్నామని చెప్పేసి మాకు వాళ్ళు ఒక 5 కేజీల బ్యాగ్ అనేది ఈ యొక్క పచ్చి పసుపు కొమ్ములు అనేవి మనకి మన Jai Kisan యూట్యూబ్ ఛానల్కి పంపించడం జరిగిందండి. చాలా మెడిసిన్ వాల్యూ కలిగిన దుంపల్లో, ఈ యొక్క మెడిసిన్ వాల్యూ కలిగిన దుంపల్లో కూడా మనం పచ్చి పసుపు కొమ్ములు కూడా మనము చాలా వాల్యూబుల్గా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ పచ్చి పసుపు కొమ్ములు ఆల్మోస్ట్ వచ్చేసి మన Jai Kisan యూట్యూబ్ ఛానల్లోనే the first time video చేస్తున్నామండి. అది కూడా ఆ మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు. దీన్ని ఆల్మోస్ట్ కేంద్ర విశ్వవిద్యాలయం ఢిల్లీలో దాదాపు ఒక 100 ఎకర్స్ దీన్ని వాళ్ళు సాగు చేస్తూ ఉంటారు. చేసినంత కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళంతా కూడా జపాన్, ఇంగ్లాండ్, ఐరోపా అలాంటి కంట్రీస్కి వాళ్ళు మొత్తాన్ని కూడా పంపిస్తూ ఉంటారు. సో అక్కడ మొత్తం తయారు చేసేసి ఈ యొక్క సోప్స్ కానీ లేకుంటే పర్ఫ్యూమ్స్ కానీ లేకుంటే ఫేస్ కూడా గ్లోయింగ్స్ కూడా దీన్నే వాడతారండి. అంటే మన ఏరియాలో మన లొకేషన్లో దొరికే పసుపు కొమ్ములు వేరు, మేము ఇచ్చే ఈ యొక్క ఈ రోజు ఇచ్చే ఈ యొక్క పసుపు కొమ్ములు అనేవి వేరండి. ఇది మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములండి. ఇవన్నీ కూడా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఈనాటికి కూడా మనల్ని ఆదరిస్తూ ఉన్నారో వారికి ఉచితంగానే పసుపు కొమ్ములు ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలాంటి దుంప అయితే ఒకటే వస్తుందండి. కాదు ఇలాంటి చిన్న చిన్న దుంపలు కనుక మీకు కావాలంటే మాత్రం ఒక 4 నుంచి 5 వస్తాయండి ఉచితంగానే. సో ఎవరికైతే మీకు ఉచితం కావాలి అనుకుంటున్నారో మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకొని మీకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి సార్ I want medicine పచ్చి పసుపు కొమ్ములు అని చెప్పేసి మీరు రిక్వెస్ట్గా మెసేజ్ చేస్తే మీకు ఫ్రీగానే ఇవ్వటం జరుగుతుందండి. అయితే ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ అంటే ఇక్కడ నుంచి మీ ఇంటికి చేరే క్రమంలో ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ అనేది మీరే పే చేసుకోవాలి అండి. మీకు ఎవరైతే మన దగ్గర సీడ్స్ కానీ ఏమైనా ప్రొడక్ట్స్ తీసుకున్న వారికి అర్థమైపోతుంది ట్రావెలింగ్ ఛార్జెస్ ఎంత ఉందని చెప్పేసి. సో ఇంకొక మ్యాటర్ ఏంటంటే చాలామంది సార్ మీరు సీడ్స్ అనేవి తక్కువ క్వాంటిటీ తక్కువ ఇస్తున్నారు, ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటున్నాయని చెప్పేసి సో చాలామంది అంటూ ఉన్నారు. సో ట్రావెలింగ్ ఛార్జెస్ ఎందుకంటే మేము ఈ యొక్క వర్కర్స్ అందరినీ దాదాపు ఒక 4 మెంబర్స్ వర్కర్స్ అనేవి మనకి ఫ్రీగా ఉన్నప్పుడు 4 ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి కాబట్టి అలాంటప్పుడు ఒక నలుగురు నుంచి ఒక ఐదుగురు వర్కర్స్ తీసుకురావాలి, ప్యాకింగ్ తేవాలి, అండ్ లోపల వేసేసి స్టీల్ వేసేసి ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మళ్ళీ అక్కడ ఇండియన్ స్పీడ్ పోస్ట్ కానీ డిటీసీ కానీ కార్గో కానీ ఇవ్వాలి. సో ఇలాంటి క్రమంలో ఏమవుతుంది అంటే ఇవంతా కూడా అమౌంట్ అనేది మనకి బర్న్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఆ చార్జెస్ అనేది కొంచెం ఎక్స్పెన్స్గా ఉంటుంది. సో అందుకే మేము చార్జెస్ తీసుకుంటున్నాం కాబట్టి, కానీ లేకుంటే ఆల్మోస్ట్ వచ్చేసి 50 నుంచి 60 రూపాయలు మాత్రమే మనకి డిడి పార్సిల్ కానీ లేకుంటే డిటిడిసి కానీ లేకుంటే ఇండియన్ పోస్ట్ కానీ అవుతుందండి. సో మిగతా 40 రూపీస్ ఏంటంటే ఆ వచ్చిన వర్కర్స్కి ట్రావెలింగ్ చేసి అనేది పడుతూ ఉంటుంది. సో కొంచెం అర్థం చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఎవరికైతే ఈ యొక్క మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు కావాలి అనుకున్నట్లయితే వాట్సాప్లో మీరు ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అనేది అస్సలు లేదు. ఎందుకంటే 5 కేజీలు మాత్రమే మనకి వాళ్ళు ఢిల్లీ కేంద్ర విశ్వవిద్యాలయం మీద రిక్వెస్ట్ చేస్తుంటే మనకు వాళ్ళు ఇచ్చారండి. సో కాబట్టి ఎవరు కూడా ఒక రేపు కానీ ఎల్లుండి కానీ ఆర్డర్ పెట్టుకుంటే మాత్రము ఒకవేళ ఉంటే ఇస్తాము, లేకుంటే ఇవ్వమండి. ఎందుకంటే మన దగ్గర ఉంది స్టాక్ 5 కేజీలు, దాంట్లో కేజీ వచ్చేసి మన ఫార్మింగ్లో పెట్టడం జరుగుతుందండి. మిగతా 4 కేజీలు సరే మన సబ్స్క్రైబర్స్ కూడా మనల్ని ఎప్పటి నుంచి కూడా మన ఛానల్ ఆదరిస్తున్నారనే ఉద్దేశంతో ఈ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. మీరు బయట మార్కెట్లో కనుక అక్కడ కేంద్ర విశ్వవిద్యాలయం మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదే కొమ్ము కనుక వాళ్ళు కనుక అడిగి ఉన్నట్లయితే కనీసం కనీసం 150 నుంచి 200 రూపాయల వరకు పే చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మెడిసిన్ వాల్యూ కలిగిన వాల్యూ అండి. వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి సప్లై చేయడానికి అంటే కేంద్ర విశ్వవిద్యాలయం నుంచి వేరే జపాన్, ఐరోపా, ఆఫ్రికాకి చేయడానికి కేజీ వచ్చేసి 3500 రూపాయలు వాళ్ళు పే చేస్తున్నారంట. అంటే 3500 రూపాయలు కేజీ వచ్చేసి 3500 వాళ్ళకి ఎగుమతి చేస్తూ ఉంటారంట. అంటే కేజీ వచ్చేసి 3500 అంటే ఇది ఒక్కటి కనీసం ఎంత పడుతుందో మీరు అర్థం చేసుకోండి. సో అయినా సరే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే మనం ఫాలో చేస్తున్నారో వారందరికీ కూడా మనము ఈ ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుందండి. సో కావాల్సిన వారు ఆ యొక్క స్క్రీన్ పై కనిపిస్తున్న ఆర్డర్ అనేది వాట్సాప్ని ఆర్డర్ చేసుకోండి, ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుందండి. జనవరి 1గా మేము ఇచ్చే కానుక ఇదే. ఫ్రీగానే మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు అనేవి మనము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుందండి. సో అదేవిధంగా ఇంకొక ఆఫర్ ఉందండి. సో మీకు ఇదే మెడిసిన్ వాల్యూ కలిగిన ఆ పచ్చి పసుపు ఒక కేజీ కావాలి అన్నట్లయితే మాత్రము మీకు కేవలం కేవలం 700 రూపాయలకి మేము కేజీ ఇవ్వటం జరుగుతుందండి. కేజీ వచ్చేసి 700 రూపాయలు, అది కూడా మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు అని చెప్పేసి మీరు మెన్షన్ చేయాలి. అలా అయితేనే మీకు వస్తుంది. ఎందుకంటే ఈ మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కొమ్ములు మాకు ఒకటి కాదండి, ఒక కేజీ కావాలన్నట్లయితే మాత్రం 700 రూపాయలు. ఛార్జెస్ మాత్రం ఏమీ ఉండవు, మేమే ఛార్జెస్ కూడా మేమే పే చేసుకుంటాము. సో కావాల్సిన వారు మాత్రం కేజీ తీసుకోవచ్చు, అర కేజీ తీసుకోవచ్చు. కేజీ అర కేజీ మాత్రమే, తక్కువ అయితే క్వాంటిటీ అయితే రాదు. కేజీ అర కేజీ వద్దు సార్ మాకు ఫ్రీగా కావాలంటే ఫ్రీగా ఇస్తామండి. బట్ ఏంటంటే ఛార్జెస్ మీరే పే చేసుకోవాలి. సో ఇదివరకు ఏంటంటే మనము ఆ యొక్క దేశవాళీ పచ్చి పసుపు కొమ్ములు ఫ్రీగా ఇచ్చినప్పుడు కొంచెం ఎక్కువగా అన్ని సుమారు ఇస్తామండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇది మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కాబట్టి ఆల్మోస్ట్ వచ్చేసి ఇలాంటి గడ్డ ఒకటే రావచ్చు, లేకుంటే రెండు రావచ్చు. ఇలాంటి చిన్న చిన్నవి అయితే మాత్రం ఒక 4 నుంచి 5 వస్తాయండి. ఎందుకంటే మెడిసిన్ వాల్యూ కలిగిన పచ్చి పసుపు కాబట్టి దీంట్లో దాదాపు చాలా రకాలైన మెడిసిన్ వాల్యూస్ అనేవి ఉంటాయండి. మేము ఎందుకు ఇంత రిక్వెస్ట్గా మేము అడుగుతున్నామంటే, 1 ఇయర్ బ్యాక్ మేము వాళ్ళకి మెయిల్ చేస్తే మా యొక్క సేవలను గుర్తించి ఈరోజు మనకి ఒక 5 కేజీలు ఆర్డర్ అనేది నైట్ పంపించడం జరుగుతుందండి. సో కాబట్టి మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి. సార్ మీరు క్వాంటిటీ తక్కువ పంపిస్తున్నారు పచ్చి కోసం, ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో ఇంటికి వచ్చిన తర్వాత సార్ క్వాంటిటీ చాలా తక్కువగా ఉందని చెప్పేసి ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు కేజీ వచ్చేసి 3500కు వాళ్ళు సప్లై చేస్తున్నారంట వేరే స్టేట్స్కి, వేరే అంటే స్టేట్స్ కానీ లేకుంటే అట్లాంటి ఐరోపా, ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్కి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. సో అలా ఉన్నప్పుడు మనం ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి కొంచెం అర్థం చేసుకొని మీరు ఈ యొక్క పచ్చి పసుపు కొమ్మలు మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టవద్దు. ఎందుకంటే క్వాంటిటీ చాలా తక్కువగా వస్తుంది ఖచ్చితంగా 100కు 100%. బట్ ఖచ్చితంగా 100కు 100% అనేది పచ్చి పసుపు కొమ్మ అనేది ఖచ్చితంగా జర్మినేషన్ అవుతుంది. వాటి నుంచి మీరు మంచిగా ఈల్డ్స్ అనేవి తీసుకోవచ్చండి. సో మీకు ఫ్రీగా కావాలన్నా ఇస్తాము, లేకుంటే కేజీ కానీ అర కేజీ కావాలన్నా సరే మేము ఇవ్వటానికి రెడీగా ఉన్నామండి. సో భారతదేశంలో ఎక్కడికైనా సరే మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో.